హాయ్ అండి, నమస్తే. Welcome to food and good channel. ఇవాళ టీ రెసిపీ వచ్చి ఫంక్షన్ స్టైల్ సాంబార్ అండి. మనం బయట చాలా ఫంక్షన్స్కి వెళ్తూ ఉంటాం కదా, అక్కడ సాంబార్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలాంటి సాంబార్ ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా అరకప్పు కందిపప్పు, అలాగే పావు కప్పు శనగపప్పు. సాంబార్కి శనగపప్పు కంపల్సరీ వేస్తారండి. వేసుకొని వాష్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇందులో రెండు పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు, అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని రెండు కప్పుల వాటర్ పోసుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని నాలుగు విజిల్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అలాగే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని కడిగి వాటర్ పోసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు నాలుగు విజిల్స్ తర్వాత మన పప్పు అనేది చక్కగా మెత్తగా ఉడికిపోయిందండి. చూడండి, ఇప్పుడు దీని ఒక పప్పు కవంతో మనం మెత్తగా మెదుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అందులో చెక్క రెండు యాలకులు వేసుకోవాలి, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర. చెక్క యాలకులు వేయడం వల్ల మన సాంబార్కి అనేది మంచి ఫ్లేవర్ వస్తుందండి. అలాగే రెండు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. వేసుకొని ఇందులో మునక్కాయలు, క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు, టొమాటో ముక్కలు, అలాగే రెండు చిన్న వంకాయ ముక్కలు వేసుకుంటున్నాను. మీకు నచ్చిన కూరగాయ ముక్కలు మీరు వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నాను. మీ దగ్గర సోరకాయ అవైలబుల్ ఉంటే సోరకాయ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేను వేయలేదు. ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం పప్పు ఉడికించుకునేటప్పుడు వేసుకున్నాము. అలాగే ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు, ఒకటిన్నర టీ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. వేసుకొని అంతా కూడా బాగా కలుపుకొని రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఇందులో మనం చింతపండు రసం వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ లీటర్ వరకు చింతపండు రసం తీసుకున్నాను. ఆ చింతపండు రసం వేసుకొని మూత పెట్టుకొని ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మనకి చింతపండు రసం బాగా మరుగుతుందండి. ఇందులో మనం మెదిపి పక్కన ఉంచుకున్న పప్పు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకొని కన్సిస్టెన్సీ అనేది చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు థిక్ థిక్గా ఉంది కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని కలిపి పది నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. పది నిమిషాల తర్వాత మరుగుతున్నప్పుడు ఇందులో అర టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే పావు టీ స్పూన్ మెంతి పొడి. మెంతి పొడి వేయడం వల్ల సాంబార్ ఇంకా టేస్టీగా ఉంటుందండి. వేసుకొని అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మన సాంబార్ అనేది ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనము ఒక అర టీ స్పూన్ సాంబార్ పౌడర్ వేసుకుంటున్నాను. మీరు ఏ బ్రాండ్ పౌడర్ అయినా యూస్ చేసుకోవచ్చు. సాంబార్ పొడి వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని రెండు నిమిషాలు మరగనిచ్చి ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన ఎంతో టేస్టీ అయిన ఫంక్షన్ స్టైల్ సాంబార్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని బగారా రైస్తో, అలాగే పులావ్స్, వేడి వేడి అన్నంతో తీసుకుంటే చాలా చాలా బాగుంటుంది. సో మీరు డెఫినెట్లీగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.